మన గాయములు కట్టి ఆయన పూట కూలయ్య వారి యొద్దకు తీసుకెళ్లి ఇతన్ని పరామర్శించుము అని రెండు దేనారములు ఇచ్చి, మరలా నేను వస్తాను, నేను వెళ్ళిపోతున్నాను, మరలా నేను వస్తాను, అప్పుడు వచ్చేటప్పుడు నువ్వెంత ఖర్చు పెట్టావో అది ఇస్తాను అని వెళ్ళిపోయాడు కదా. స్తోత్రం, హల్లెలూయా. ఈ రెండు దేనారం ఏంటి? ఈ రెండు దేనారంతో ఇతడు పరామర్శించాలంట ఆ కొర ప్రాణంతో ఉన్న వ్యక్తిని. ఇవన్నీ ప్రభు మాట్లాడిన ప్రతిదీ ఆత్మ సంబంధమైన మాటలే కదా. ఆత్మ సంబంధమైన మాటలు, భౌతికమైన మాటలు కానీ కాదు. ఆ రెండు దేనారము రెండు గ్రంథాలు, ఒకటి పాత నిబంధన, ఒకటి క్రొత్త నిబంధన. ఆ రెండు గ్రంథాలు ఆ పూటకు కూల పూట కూలి వాని చేతిలో పెట్టి నువ్వు ఇతన్ని పరామర్శించు అన్నాడు. దేవునికి స్తోత్రం. అందుకే ప్రయాస పడుతున్నాం, అందుకే పిలుస్తున్నాం, అందుకే రమ్మంటున్నాం, అందుకే ఇంటికెళ్ళి మరీ పిలుస్తున్నాం. దేనికి అని అంటే అప్పగించాడు కాబట్టి. ఇతన్ని నువ్వే పరామర్శించాలని ఆ రెండు దేనారం మాకు ఇచ్చాడు కాబట్టి. ఏమీ లేకపోయినా తనకే అది ఖర్చు చేయడానికి రెండు దేనాలు ఇస్తే ఆ దేనాన్ని పట్టుకొని ఒకప్పుడు వస్తే నాకు జీతం దొరుకుతుంది అని పరిచర్య చేసేవారు కదా దైవ సేవకులు. Praise the Lord. ఏది ఆశించకుండా ఈ రెండు న్యూ టెస్టమెంట్ అండ్ ఓల్డ్ టెస్టమెంట్, ఈ రెండుతో ఈ రెండింటితో ఆ అతన్ని పరామర్శించాలి. అతన్ని.